మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కోసము యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించడం జరిగింది.
이 크리스마스 칸타타 이 날곤다에 온 것도 하나님 여러분들을 특히 사랑하셨기 때문에 하나님 보내셨는데요.
అదేవిధంగా ఇక్కడికి వచ్చి కూడుకున్న మీరందరూ కూడా ఈ క్రిస్మస్ కంటాట, నల్గొండ క్రిస్మస్ కంటాటకి హాజరయ్యారు అంటే దేవుడు మిమ్మల్ని అందరినీ ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చారు.
하나님은 거룩하신 하나님이십니다.
దేవుడు తను పరిశుద్ధులండి.
하나님은 죄가 없으신 분입니다.
దేవుడిలో పాపం అనేది లేదు.
반면에 우리 사람은 죄가 있습니다.
అదేవిధంగా ఇంకోవైపు చూసినట్లయితే మన మానవులము, మనకి పాపం అనేది ఉంది.
하나님은 하나님의 모든 축복을 우리 인간에게 나눠주기 위해서 우리를 창조하셨는데요.
దేవుడు తన ఆశీర్వాదాలన్నింటినీ కూడా మనకి పంచిపెట్టడానికి కోసం ఆయన మనల్ని సృష్టించడం జరిగింది.
인간이 사단의 음성을 들으면서 하나님을 떠나버리게 된 것입니다.
కానీ మానవులు సాతాను యొక్క స్వరాన్ని విని దేవుణ్ణి విడిచిపెట్టేశారు.
그 하나님의 모든 사랑과 축복을 받아야 될 인간이 죄를 짓고 하나님의 모든 축복을 입을 수 없는 사람이 된 것입니다.
మానవుడు వాళ్ళు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, కానీ సాతాను యొక్క స్వరాన్ని వినడం ద్వారా మానవులు దేవుని నుండి పొందుకునే ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయారు.
하나님은 그 사실이 너무너무 슬펐습니다.
దేవుడు దాన్ని బట్టి తన హృదయంలో ఎంతగానో నొచ్చుకున్నారు.
하나님의 사랑을 입어야 될 인간이 하나님을 떠나서 고통하고 불행 속에 사는 것을 하나님은 너무너무 마음에 슬퍼하셨습니다.
దేవుడు తన హృదయంలో ఎంతగానో బాధపడతా ఉన్నాడు. ఎందుకంటే మానవులు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని వాళ్ళు జీవించాలి, కానీ సాతాను యొక్క స్వరాన్ని విని వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టేయడం జరిగింది.
하나님의 축복과 하나님의 사랑을 받아야 될 인간이 하나님의 축복을 받을 수 없는 인간이 되었다는 것입니다.
మానవులు వాళ్ళు దేవుని నుండి ఆశీర్వాదాన్ని పొందుకొని జీవించేవారుగా ఉండాలి, కానీ వాళ్ళు మానవులు దేవుని నుండి ఆశీర్వాదాన్ని పొందుకోని వ్యక్తులుగా అవ్వడం జరిగింది.
그래서 하나님은 빨리 인간을 그 죄에서 구원하시고 거기서 건져주시기를 원하셨습니다.
అందుకని దేవుడు మానవులందరినీ వాళ్ళ పాపాల నుండి రక్షించి వాళ్ళని పాపం నుండి బయటికి తీసుకురావాలని ఆశించారు.
여러분, 하나님 앞에 죄는 그냥 없어지는 것이 아닙니다.
దేవుడి ఎదుట పాపం అనేది ఊరికే తీసివేయబడదండి.
80 మంది ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొన్నారు. వారందరికీ ఒక్కసారి మీరు గట్టిగా చప్పట్లు కొడితే అదే వారికి ఎంకరేజ్మెంట్. సో ఇంత పెద్ద కార్యక్రమానికి చాలా ఖర్చు అయిందని ఇప్పుడే నిర్వాహకులు చెప్పారు. మన మధ్యకి వాలంటీర్స్ వస్తారు. మీకు దేవుడు ప్రేరేపించిన కొద్దీ మీ యొక్క అర్పణలు ఇస్తారని. అదేవిధంగా చివరగా కేక్ కటింగ్ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే పాస్టర్స్, అదేవిధంగా పాస్టర్స్ అసోసియేషన్ కొంతమంది గెస్టులు కూడా ఉన్నారు, వారందరినీ పైకి పిలుస్తాం. మీరందరూ ఒకసారి
దయచేసి లైట్స్ ఆన్ చేయండి. లైట్స్ ఆన్,
పైకి వస్తే కేక్ కటింగ్ తోటి ఈ కార్యక్రమం ముగించుకుందాం.
లైట్స్ ఆన్ చేయండి.
సో మొదటగా పెద్దలు రేఖల భద్రాద్రి గారు, జాన్ శాస్త్రి గారు, పాస్టర్ ఐజాక్ రామ్ గారు, ఆర్ఎల్సి విష్ణుమూర్తి గారు, పాస్టర్ మోజెస్ గారు, ministers schools academy brother pastor Suresh గారు, బీసీ గురుకుల ప్రిన్సిపల్ సాగర్ గారు, గురుకుల టీచర్స్ హక్కుల ఐక్య వేదిక ఫౌండర్ శ్రీను గారు, పాస్టర్ బంకా ప్రవీణ్ గారు, రిటైర్డ్ ఎంఆర్ఓ జేకబ్ గారు, డిటిడిఓ రాజ్ కుమార్ గారు, సిఐ దుబ్బా ప్రశాంత్ గారు. సో ఇంకా ఎవరైతే పాస్టర్స్ ఉన్నారో, పాస్టర్స్ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో, మాకు తెలియకుంటే ఒకవేళ మిమ్మల్ని పిలవకపోతే బాధపడొద్దు. దయచేసి పాస్టర్ యేసుదాస్ గారు మీరంతా త్వరగా పైకి వస్తే కేక్ కట్ చేసుకొని కార్యక్రమాన్ని ముగించుకుందాం. చాలా ఓపికగా మేము ఊహించిన దానికంటే డబుల్ త్రిబుల్ వచ్చారు ప్రజలంతా. సో ఈ కార్యక్రమం చాలా దీవెనకరంగా జరిగిందని ఆశిస్తున్నాం.
దయచేసి ఎవరు వెళ్ళొద్దండి.
చివరగా ఒక కేక్ కటింగ్ మాత్రమే ఉంటుంది. కేక్ కటింగ్ తర్వాత
దయచేసి అందరు కూర్చోగలరు ప్లీజ్. దయచేసి అందరు కూర్చోండి. ఆశీర్వాదంతో మనం చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం.
కేక్ కటింగ్ తర్వాత కేవలం చివరి ప్రార్థన ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ప్రోగ్రామ్ అయిపోతుంది.
దయచేసి అందరు కూర్చోండి. సేవకులందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి.
పిలిచిన ప్రార్థనలు చేశారు ఇంట్లో ఉండి, వారందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. చివరగా కేక్ కటింగ్ తర్వాత చివరి ప్రార్థన ఆశీర్వాదం ఉంటుంది. ఎవరైనా పాస్టర్స్ ఉంటే మేము మర్చిపోతే దయచేసి మన్నించి పైకి రాగలరు. వచ్చిన పాస్టర్స్కి, పాస్టర్స్ అసోసియేషన్, నల్గొండ పట్టణ ప్రజలు, వివిధ చర్చిల సభ్యులు, వీరందరికీ యూత్ సభ్యులు, అనేక చర్చిల నుంచి యూత్ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం ఉందని చెప్పి వచ్చారు. వారందరికీ కూడా అభినందనలు. అనేక మంది సహకారం అందించారు, వారికి కూడా అభినందనలు.
కేక్ కటింగ్ గురించి పాస్టర్ యేసుదాస్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకో. పరిశుద్ధమైన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభు యొక్క కంటాట కార్యక్రమాన్ని మీరు ఘనంగా జరిగించారు ప్రభా తండ్రి. ప్రయాసపడిన ప్రతి బిడ్డలను కూడా మీరు ప్రభు దీవించండి, ఆశీర్వదించండి. ఇందులో పాల్గొన్న ప్రభా అతిథుల్ని ప్రభా ప్రతి ఒక్కరిని దైవజనుల్ని ప్రభా తండ్రి యాతం ఎవరైతే ప్రభు సహకరించారో సహకరించిన బిడ్డలందరినీ కూడా దీవించండి. మరి ముఖ్యంగా కంటాట టీమును ప్రభా ఆ ప్రాంతాల్లో యా తండ్రి వారి యొక్క ప్రదర్శిస్తుండగా ప్రభా నీ యొక్క పరలోకపు దీవెనలు వారికి దయచేయండి, మెండుగా దయచేయండి. ఏదో యొక్క సందేశము ద్వారా ప్రభా తండ్రి ప్రదర్శన ద్వారా అనేక మంది హృదయాలలో నీవు రక్షకుడిగా ఉదయించి ప్రభా తండ్రి వారికి రక్షణ మీరు అనుగ్రహించండి. నీ యొక్క రెక్కల
దయచేసి అందరం లేచి నిలవబడి ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ నల్గొండ పట్టణాన్ని ప్రేమించి మా తండ్రి 2000 సంవత్సరాల కిందట ప్రభువా నీవు పరలోక మహిమను విడిచి భూలోకానికి అరుదించిన ఆ ఈవెంట్స్ని ఈ రీతిగా ఈ దినాన మేము కాంటాటా ద్వారా చూడటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి ఎంతమంది దాన్ని దర్శించారో ప్రతి ఒక్కరి యొక్క హృదయములో కార్యమును మీరు చేయండి ప్రభువా. ప్రతి హృదయములో, ప్రతి గృహములో, ప్రతి పట్టణములో మీరు జన్మించి గొప్ప ఆశీర్వాదాన్ని నీ రక్షణ భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. దీని కొరకు కష్టపడిన యవనస్తులందరినీ మీరు దీవించండి, బలపరచండి, ఇంకా నీ శక్తితో నింపి రాబో దినాల్లో గొప్ప కార్యాలు ఈ నల్గొండ పట్టణంలో చేయటానికి యవన బిడ్డలందరినీ మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. దీని కొరకు ప్రయాసపడిన వారిని, దీని కొరకు సహాయం చేసిన వారందరినీ మీరు దీవించమని, ప్రతి ఒక్కరికి ఈ 2024 క్రిస్మస్ శుభాలు దీవెనలు నిండారుగా దయచేసి పంపించమని నీ దయగలిగిన చేతులకు అప్పగించుకుంటూ రాబో నూతన సంవత్సర దీవెనలతో నిండారుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి, ఆయన ఆశీర్వాదములు, క్రిస్మస్ శుభాలు దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ నిరంతరము ఈ రాత్రి ఈ స్థలములో ఉండి ఈ కాంటాక్ట్ ద్వారా యేసు జన్మను మరి దర్శించిన బిడ్డలందరికీ, దీని కొరకు ప్రయాసపడిన వారందరికీ సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. Amen, amen, amen. Happy happy Christmas, merry merry Christmas. Okay, thank you.